కేవలం వంద రోజుల పాలనలో ఇంత ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వం మాత్రమే. chandrababu నాయుడు administration బాగాలేదు, chandrababu నాయుడు అధికారంలోకి వస్తే ఏమీ చెయ్యడు, ఎన్నికలలో అదిస్తాను ఇదిస్తాను, నీకు పదైదు నీకు పదైదు నీకు పద్దెనిమిది అని ఇప్పుడు ఆ మాటే మర్చిపోయాడు. chandrababu పాలన అంటే వర్షాలు కూడా పడవు, పడితే రాష్ట్ర రాష్ట్రం మొత్తం మునిగిపోతుంది, ప్రజల్లో ఉన్న వాదన ఇది. దానికి తోడు ఈరోజు ఎక్కడ చూసినా ప్రజా వ్యతిరేకత. వాలంటీర్లకు జీతం పెంచుతానని చెప్పేసి వాలంటీర్ వ్యవస్థే లేకుండా చేశారు. ఎన్నికలలో సంక్షేమ పథకాలు ఇస్తానని సంక్షేమ పథకాలు లేకుండా చేశారు. మెడికల్ కాలేజీలు తీసుకొస్తాను, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాను అని చెప్పి మెడికల్ కాలేజీలు రానియకుండా చేసిన పరిస్థితి, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తున్న పరిస్థితి. ఈరోజు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో బాలికల హాస్టల్లో వాష్రూముల్లో సీక్రెట్ కెమెరాలు అమర్చి ఆ విద్యార్థులు ఏడుస్తుంటే వాళ్ళ నోరు నొక్కేశారు. ఆ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన సంఘటనను బయట రానియకుండా ఈ కూటమి ప్రభుత్వం ఎలా వాళ్ళ గొంతు నొక్కేశారో ఆ విద్యార్థులను అడిగితే తెలుస్తుంది. ఎటు చూసినా వైద్య విద్యలో విద్యార్థులు నీట్లో మాకు ర్యాంకులు పెరిగిపోతున్నాయి, మెడికల్ కళాశాలలో ఐదు రావాల్సి ఉంది, ఏడు వందల యాభై సీట్లు రావాల్సి ఉంది, కానీ ఏడు వందల యాభై సీట్లు రాకపోగా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా chandrababu నాయుడు తీసేస్తానని తీయలేదు. ఆయన మాట తప్పారు. ఆయన అధికారం అంటేనే ఇలా ఉంటుందా మాకు తెలీదు అని విద్యార్థులు అనుకుంటున్నారు. ఇటువంటి ప్రభుత్వానికి మేము ఎందుకు ఓట్లేసాము, ఇటువంటి నాయకులకు మేము ఎందుకు ఓట్లేసాము అని ప్రజలందరూ అనుకునే పరిస్థితి. tdp నాయకులు కూడా గ్రామాలలోకి వెళ్తే మేము ఓట్లేసాము, సంక్షేమ పథకాలు ఇప్పుడు రావట్లేదు, మీరు ఇస్తానన్న హామీలు ఇవ్వట్లేదు, మా పరిస్థితి ఏంటి అని నాయకులను నిలదీస్తున్నారు. tdp నాయకులు గ్రామాలకు వెళ్ళడం మానేస్తున్నారు, ప్రజల మధ్య తిరగడం మానేస్తున్నారు. దీనికి కారణం chandrababu నాయుడు గారు ఇష్టానుసారం హామీలు ఇచ్చేసి, ఇష్టానుసారం వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేసి ఈరోజు ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి. తన ఇంటిని కాపాడుకోవడానికి బుడమేరుకు గండ్లు పడితే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ లాకులు ఎత్తివేయటం వల్ల ప్రజలు వర విజయవాడలో ముంపు ప్రాంతాల్లో ప్రజలందరూ దాదాపు ఐదు లక్షల మంది అవస్థలు పడిన పరిస్థితి. ఇంకా కూడా దమిడి సహాయం వాళ్ళకు అందలేదు అంటే ఆ ఐదు లక్షల మంది ఎలా తిట్టుకుంటున్నారో మీరే అర్థం చేసుకోవచ్చు.
ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజులలోపు కనీసం ఒక్కటంటే ఒక్క మంచి పని కూడా చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షల అరవై వేల మంది సచివాలయ వాలంటీర్లను రిక్రూట్ చేయటం జరిగింది. రెండు లక్షల అరవై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులను ఏపీపీఎస్సి ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా రిక్రూట్మెంట్ చేయటం జరిగింది. అలా నిరుద్యోగ సమస్యను దాదాపు కూడా రెండు లక్షల అరవై ప్లస్ నాలుగు లక్షల అరవై ఏడు లక్షల పైనే ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన మూడు నెలల్లోపు వంద రోజుల్లోపు ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. కానీ chandrababu నాయుడు ఏమి ఇచ్చాడు? ఏమీ ఇవ్వకపోగా రాష్ట్రంలో పరిపాలన కుంటుపడింది, ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులు వాష్రూముల్లో సీక్రెట్ కెమెరాలు అమర్చి వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం చేశారు. వరద ప్రాంతాల్లో ముంపు ప్రజలు పూర్తిగా ఇబ్బందుల పాలవుతున్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు లేక ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోయి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి, feereimbursement రాక విద్యార్థులు ఇబ్బంది పడే పరిస్థితి, ఎటు చూసినా ఇబ్బందులే. అపోలో మెడికల్ కళాశాలలో దాదాపు మూడు వందల మంది కలుషిత ఆహారం తిని ఆసుపత్రికి పాలవటం జరిగింది. ఈ ఈరోజు government పాఠశాలల్లో విద్యార్థులకు పెట్టే జగనన్న గోరుముద్ద సర్వనాశనం చేశారు. వాళ్ళు పెట్టే తిండి ఈరోజు మాకు వద్దు బాబోయ్, మేము ఇంటి నుండి క్యారీ తెచ్చుకునే అనే పరిస్థితికి ఈరోజు ఈ వంద రోజుల పాలనలో ఈ కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. ఇదేనా పరిపాలన? ఇందుకేనా chandrababu నాయుడికి ఓట్లేసింది అని ప్రజలందరూ అనుకునే పరిస్థితికి ఈరోజు కేవలం వంద రోజుల పాలనలోనే chandrababu తీసుకొచ్చాడు అంటే ఈ తరం నాయకులకు కూడా ఖచ్చితంగా chandrababu గారి గురించి, pawankalyan గారి గురించి ఖచ్చితంగా తెలుస్తుంది. భవిష్యత్తులో రాష్ట్రంలో ధర్నాలు జరగబోతాయి. ఎందుకో తెలుసా? మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. పీపీపీ విధానం మోజులు, ప్రైవేటు యాజమాన్యాల మోజులు, కమిషన్ల కోసం కక్కుర్తితో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం అని చెప్పి ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ మెడికల్ కళాశాలలు చేయబోతున్నాడు. ఇది రాష్ట్రంలో పెద్ద ఉద్యమంగా మారే అవకాశం ఉంది. అటు విద్యార్థులు, ఇటు ప్రజలు, సంక్షేమ పథకాలు రాని వాళ్ళు రాష్ట్రంలో ముందు ముందు కూడా ధర్నాలు చేసే పరిస్థితికి chandrababu నాయుడు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. రైతు భరోసా రైతులకు అందుతూ ఉంది. ప్రతి సంవత్సరం టెన్షన్గా సంవత్సరానికి మూడు నెలలు రైతు భరోసా పడేది. జూన్లో రైతు భరోసా పడేది, సెప్టెంబర్లో రైతు భరోసా పడేది. రెండు ఇన్స్టాల్మెంట్లు గోయిందా, రైతులకు ఇచ్చిన హామీలు గోయిందా.
ఇక ఈ సంవత్సరం ఏ సంక్షేమ పథకాలు లేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఎన్నికలలో ఊదరగొట్టిన chandrababu ఇరవై లక్షలు కాదు కదా, కనీసం ఒక్క ఉద్యోగం ఒక్క ఉద్యోగం కూడా ఒక్క నిరుద్యోగికి ఇవ్వనటువంటి పరిస్థితి. ఇప్పుడు చెప్పండి నిరుద్యోగులారా, ఇప్పుడు చెప్పండి విద్యార్థులారా, ఇప్పుడు చెప్పండి యువకుల్లారా, chandrababu నాయుడుకు ఓట్లేసి తప్పు చేశారా లేదా? మీకు ఉద్యోగాలు వస్తున్నాయా? పోనీ సంక్షేమ పథకాలు వస్తున్నాయా? పోనీ మెడికల్ కాలేజీలు వచ్చాయా, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు? పోనీ ఏం మంచి జరిగింది ఈ ప్రభుత్వంలో అని నేను ప్రశ్నిస్తున్నాను.